హలో అండి, welcome to Mamata marketing అన్న. అయితే మన దగ్గర జాషువా గారని లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బిఫోర్ ఒకసారి మన దగ్గర మ్యాట్రెస్ తీసుకున్నారు. అయితే ఆ మ్యాట్రెస్ బాగుందని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్కి కూడా సజెస్ట్ చేశారు. అయితే వాళ్ళు కూడా వచ్చారు. రీబాండెడ్ ప్లస్ అదే రీబౌన్స్ ప్లస్ ప్యూర్ ఫోమ్ అనమాట. Six inches maximum life time warranty అనమాట. సాఫ్ట్గా ఉంటుంది, బ్యాక్ పెయిన్ లేకుండా కూడా ఉంటుంది అనమాట. అయితే వాళ్ళు తీసుకున్నారు కదా, తీసుకున్న తర్వాత వాళ్ళకి బాగుందనిపించి మళ్ళీ మన దగ్గరకు వచ్చారు. తన మాటల్లోనే ఒకసారి విందాం అనమాట. హాయ్ అండి, మీ పేరు?
Hi sir, జాషువా,
జాషువా. ఎక్కడి నుంచి వచ్చారు?
సింగనగర్.
సింగనగర్ నుంచి వచ్చారు. ఆల్రెడీ మీ దగ్గర మా దగ్గర పరుపు తీసుకున్నారు కదా, మీకు ఎట్లా అనిపించింది ఆ ఫీలింగ్?
ఆ ఫీలింగ్ బాగుంది, ఆ క్వాలిటీ బాగుంది కాబట్టి రెండోసారి మా ఓన్ కూడా తీసుకొని వచ్చాం.
ఓకే, ఇప్పుడు ఆయనకు కావాల్సిన మెటీరియల్ వేసి మీరు దగ్గరుండి తీసుకున్నారు కదా, మీకు మెటీరియల్ మార్కెట్తో పోల్చుకుంటే బాగుందనిపించిందా?
చాలా బాగుంది.
చాలా బాగుంది,
చాలా బాగా అనిపించింది.
ఆ మెటీరియల్ చాలా బాగా అనిపించింది.
చాలా బాగుంది. అది కళ్ళ ముందు మీరు తయారుగా ఇస్తున్నారు కాబట్టి మేము క్వాలిటీ నచ్చే ఇప్పుడు రెండోసారి కూడా తీసుకొని వచ్చాం. ఇంకా బెస్ట్ ఏమన్నా ఉన్నా సరే ఇక్కడ ఖచ్చితంగా తీసుకొచ్చే అవకాశం ఉంది.
కస్టమర్లకి మీరు చెప్పాలనుకుంటే మీరు ఆల్రెడీ దాన్ని అనుభవించారు కాబట్టి, పరుపుని ఫీల్ అనుభవించారు కాబట్టి కస్టమర్లకి మీరు ఏం సజెషన్ చేయగలుగుతారు? ఫీడ్బ్యాక్.
క్వాలి క్వాలిటీగా ఉంటుంది, బాగుంటుంది అనేసి అని మేము చెప్పుతాం. కావాల్సి వస్తే కనుక పలానా అడ్రస్ అని చెప్పి లొకేషన్ ఇక్కడ పంపిస్తాం.
మా అడ్రస్ మీకు ఐడియా ఉంది కదండి.
ఐడియా ఉంది.
సో చూసారుగా ఫ్రెండ్స్, ఆల్రెడీ మన దగ్గర తీసుకున్నటువంటి కస్టమర్ వాళ్ళు హ్యాపీగా ఉందని ఫీల్ అయ్యి పక్కన ఉన్న కస్టమర్ని కూడా మ్యాట్రెస్ ఎట్లా ఉంటుంది ఏంటి అనే దాని మీద అనుభవంతో వచ్చి వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ వేసి హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతో ఇక్కడ చేయించుకోవడానికి మళ్ళీ అయితే రిటర్న్ ఒక కస్టమర్ని తీసుకొచ్చారు. మా దగ్గర తీసుకున్న ప్రతి ఒక్క మ్యాట్రెసెస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అయితే ఇచ్చి మేము కస్టమర్ని సాటిస్ఫై చేయగలుగుతున్నాము. బడ్జెట్కి బడ్జెట్ ఇవ్వగలుగుతాము, క్వాలిటీకి క్వాలిటీ ఇవ్వగలుగుతున్నాము. ఇదే క్వాలిటీ మీకు మార్కెట్లో దొరకదనమాట. ఎందుకంటే వాళ్ళు లైఫ్ టైం అంటే twenty years warranty, life time rebounds, అట్లా మార్కెట్లో క్వాలిటీ ఉండదన్నమాట. ఒకవేళ ఇట్లాంటి క్వాలిటీ కనుక మార్కెట్లో ఉంటే మనం పదివేల రూపాయలు అమ్మే ప్రోడక్ట్ వాళ్ళ దగ్గర ఇరవై వేల రూపాయలు ఉంటుంది. ఎందుకంటే యాడ్స్ అని, పబ్లిసిటీ అని, డిస్ట్రిబ్యూటర్ మార్జిన్ అని, డీలర్ మార్జిన్ అని, ఇలా రకరకాలుగా మార్జిన్ ఉంటాయి. వాళ్ళందరికీ తీసుకోగా మీకు వచ్చేసరికి చాలా ఏదో చూపిస్తారు కదా, ఒక రాజుగారు ఐస్ ముక్క ఇచ్చి ఆ చివరికి వెళ్ళేసరికి ఆటోమేటిక్గా కరిగిపోయి ఉంటుంది అనమాట. అట్లాగే ఉంటుంది దాని వాల్యూ కూడా. సో ఇట్లాంటి మంచి మ్యాట్రెస్ మీకు ఏమైనా కావాలనుకుంటే కనుక ఏ టైప్ అయినా మేము రెడీ చేసి ఇవ్వగలుగుతాము. మా షోరూమ్ అడ్రస్ వచ్చేసరికి Mamata marketing, Gandhinagar state bank ఎదురుగుండా, విజయవాడ. Thank you.